వెళ్ళిపోయావమ్మా, ఎక్కడికి వెళ్ళావు? అదేంటి ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక ప్రేమలు కురిపించేస్తున్నారు, ఆవిడ గారు చేసిన ఘనకార్యం గురించి నిలదీరా, మీ పెంపకం ఇదేనా అని చెప్పి అడుగుతూ ఉండగానే, ఏంటమ్మా ఇదంతా, అసలు ఏం జరుగుతుంది, మాకేమీ అర్థం కావడం లేదు. విడాకులు తీసుకోవడం ఏంటి, విడిపోవాలి అనుకోవడం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అమ్మా సత్య, అసలు ఒక్క విషయం కూడా మాతో చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు అని చెప్పేసి, ఇప్పుడు ఇక పూజ చేసుకోవడం ఇష్టం లేకే నువ్వు ఇక్కడికి రాలేదా అని చెప్పి అడుగుతూ ఉండగానే, చెప్పరా, ఇక్కడ ఏదో అడుగుతున్నారు, సత్య ఇక్కడికి రాకపోవడానికి కారణం ఎవరో చెప్పు అని చెప్పేసి అంటూ ఉండగానే, ఏంటి వీడెవడు అని చెప్పేసి మహాదేవయ్య అడుగుతూ ఉంటాడు. మహాదేవయ్య అంటే ఆయనే, నిజం చెప్పకపోతే ఆయన నిన్ను చంపేస్తారు అని చెప్పేసి RXD gang అయితే అనేసరికి, క్షమించండి మహాదేవయ్య గారు, మేము తప్పు చేశాం. ఇక అదే రుద్ర గారు ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయమని మాకు డబ్బు ఇచ్చారు, అందుకే కిడ్నాప్ చేశాము, లేకపోతే మాకు అమ్మాయికి ఎలాంటి సంబంధం లేదు. ఆ అమ్మాయిని ఇక నిన్న మీ పెళ్లి రోజు నాడే కిడ్నాప్ చేయమన్నారు, అప్పుడు మాకు కుదరక ఇప్పుడు కిడ్నాప్ చేశాము. ఈ అమ్మాయి పూజకి రాకపోవడానికి కారణం మేమే, మమ్మల్ని క్షమించండి, ఇదంతా రుద్రగారు వల్లే జరిగింది, మాకంటూ ఎలాంటి సంబంధం లేదు, మమ్మల్ని వదిలిపెట్టండి మహాదేవయ్య గారు అని చెప్పేసి నిజాన్ని చెప్పి దండం పెట్టి అక్కడి నుంచి పారిపోతారు. ఒక్కసారి ఇక క్రిష్ మహాదేవయ్య ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటిదంతా, ఏంటి రుద్ర, సత్యని కిడ్నాప్ చేయమండమేంటి, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? పూజకి రాబోతున్న సత్యని కిడ్నాప్ చేయించి ఇక్కడ ఇంత గొడవ జరుగుతున్నా మౌనంగా వాళ్ళ వైపు వేలెత్తి చూపిస్తున్నావేంటి? ఇప్పుడు అర్థమైందా బాపు, ఇప్పటికైనా అర్థమైందా నీకు? ఈ ఇంట్లో ఎంత పెద్ద డ్రామాని ప్లే చేసి మా వదిన్ని ఇక్కడ అందరూ అన్నకి ఎలా దూరం చేయాలని చూశారో, సరే మేము డ్రామాని ప్లే చేశాం, సత్యాన్ని దూరం చేశామని అనుకుందాం, మరి విడాకుల సంగతి ఏంటి? నువ్వు మీ వదిన వైపు మాట్లాడుతున్నావు కదా, మరి విడాకులు తీసుకోవాలి అనుకున్న విషయం గురించి మాట్లాడాలి కదా. నిజమే, విడాకులు తీసుకోవాలి అనుకున్నాను, అదేదో ఆవేశంలో తెలిసి తెలియని తనంలో తీసుకున్న నిర్ణయం. అప్పుడు నేను క్రిష్ ప్రేమని తెలుసుకోలేకపోయాను. క్రిష్ నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అనుకున్నాను, తన మనసు నిండా నన్ను నింపుకొని పెళ్లి చేసుకున్నాడు అన్న విషయాన్ని తెలుసుకోలేకపోయాను. అలా తెలుసుకోలేకపోవడమే నేను చేసిన తప్పని నాకు అర్థమైంది. అందుకనే నేను ఇక క్రిష్ని వదులుకోవాలి అనుకోవడం లేదు, క్రిష్కి విడాకులు ఇవ్వాలని అనుకోవడం లేదు, క్రిష్తోనే కలిసి ఉండాలి అనుకుంటున్నాను. ఎన్నోసార్లు క్రిష్కి నా ప్రేమని చెప్పాను, కానీ నా ప్రేమ నటన అనుకుంటున్నాడు, నా కుటుంబం కోసం నటిస్తున్నాను అనుకుంటున్నాడు. లేదు క్రిష్, నిజంగానే ప్రేమిస్తున్నాను, నిజంగానే ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నీ విషయంలో తప్పులు చేశాను కాబట్టి తలదించుతున్నాను. నీ ప్రేమని తెలుసుకోలేక, నా ప్రేమని ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్పలేక సతమతమవుతున్నాను. కాళికామాత సాక్షిగా చెప్తున్నాను క్రిష్, నువ్వంటే నాకు ప్రాణం క్రిష్, నిన్ను వదిలి నేను బ్రతకలేను, నీకు విడాకులు ఇవ్వలేను క్రిష్ అంటూ భైరవి దగ్గరున్న విడాకుల పేపర్స్ చింపేసి ఇక మన విడాకులు రద్దు చేసుకుంటున్నామని చెప్పి చెప్పేస్తుంది సత్య. అలా చెప్పడంతో అమ్మ కాళికామాతే మిమ్మల్ని కలిపింది అనుకుంటున్నాం. ఏ కాళికామాత దగ్గరికి వచ్చిన ఎవ్వరూ కూడా ఏ జంట విడిపోరు. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కాళికామాత గుడికొచ్చి మీ ఇద్దరు ఇక పొరపచ్చాలు తొలగిపోయి ఇద్దరు ఒక్కటిగా ఉండాలని నిర్ణయించుకుంటున్నారు. ఏమంటావయ్యా?
అమ్మాయి అంత బాగా నోరు తెరిచి తన ప్రేమను చెప్పింది అంటే మరి నువ్వేంటయ్యా ఇంకా అలా నిలబడిపోయావు? నీకు నీ భార్య అంటే ప్రాణమని ఇక్కడ చూసిన అందరికీ అర్థమవుతుంది. మరి ఇంకేముంది, ప్రేమను బయట పెట్టవయ్యా. నువ్వు అంతగా ప్రేమించి ఆ అమ్మాయికి ఎలా దూరంగా బ్రతకాలి అనుకుంటున్నావు అంటూ పంతులు అడుగుతూ ఉంటాడు. సత్య అంటూ సత్య దగ్గరికి వెళ్ళి సత్యని హగ్ చేసుకుని నీ ప్రేమ నటన అని, నా ప్రేమని గుండెల్లో దాచుకుని కన్నీళ్లను కనబడనివ్వకుండా తిరుగుతున్నాను, నువ్వు దూరమైతే బ్రతికి ఉండలేను సత్య అని చెప్పేసి క్రిష్ కూడా చెప్తాడు. అలా క్రిష్ సత్యల మధ్య ప్రేమ మొదలవుతుంది. వాళ్ళిద్దరూ RXD gang కారణంగా ఒకటవుతారు. ఇక భైరవి రుద్రలకు మాత్రం పెద్ద షాక్ ఎదురవుతుంది. రుద్ర చెంప పగలగొట్టి ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఇంట్లో వాళ్ళని కిడ్నాప్ చేయించాలని చూసావంటే చంపి పాడేస్తాను, అది నువ్వైనా భైరవైనా. ఈ భైరవి కావాలని ప్లాన్ చేసి 10 మంది ముందు పరువు తీయాలని చెప్పేసి ఇక్కడికి ఆ పేపర్లు తీసుకొచ్చి చూపించింది. అదేదో ఇంట్లోనే చూపించుంటే ఈ సమస్యకు పరిష్కారం ఇంట్లోనే వెతుక్కునే వాళ్ళం కదా. పిచ్చి పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నావు భైరవి అంటూ భైరవ మీద కూడా విరుచుకుపడతాడు మహాదేవయ్య. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.